ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పల్లీల లడ్డు తయారు చేసే విధానం చూద్దాం. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకే కాదు పెద్దలు కూడా వీటిని ఎముకలు దృఢంగా ఉండడానికి తినచ్చు. వీటికి కావలసిన పదార్థములు: 1 కప్పు పల్లీలు, 1 కప్పు నువ్వులు, 1 కప్పు బెల్లం, తురుముని బెల్లం, 3 టేబుల్ స్పూన్స్ గుమ్మడి గింజలు, 3 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు. వీటన్నింటిని దోరగా వేయించుకోవాలి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకుని స్టవ్ వెలిగించి దానిలో గుమ్మడి గింజలు దోరగా వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. కొంచెం రంగు వచ్చే వరకు వేయించాలి. కొంచెం వేగినవి ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా దోరగా వేయించి సిమ్లో పెట్టి మాత్రమే వేయించాలి. ఇవి తొందరగా వేగిపోతాయి. వీటిని కూడా తీసి పక్కన బౌల్లో వేసుకుని ఇప్పుడు పల్లీలను తీసి వేయించాలి. నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి.
పల్లీలను కూడా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా రంగు మారినవి. వీటిని కూడా పక్కన బౌల్లో పెట్టుకుని పల్లీలను కూడా వేయించుకోవాలి. పల్లీలను కూడా దోరగా వేయించి పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలను కూడా ఇలా పొట్టు తీసి పక్కన ఇవన్నీ ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. నువ్వులు, పల్లీలు, అవిసె గింజలు ఇవన్నీ మిక్సీ బౌల్లో వేసుకుని మిక్సీ పట్టుకుని ముందు వీటిని మిక్సీ పట్టి తర్వాత బెల్లం తురుము వేయాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత బెల్లం తురుముని వేయాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారుగా ఎలా ఉందో, కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. వండ కూడా బాగా అవుతుంది. ఇప్పుడు వీటిని లడ్డూలుగా చుట్టుకుందాం. ఇంతే, ఎంతో టేస్టీ టేస్టీ అయిన నువ్వుల లడ్డూలు రెడీ. వీటిని అందరూ తినవచ్చు.